రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ కి సంబంధించి మన టీం ఇండియా ఫైనల్ స్క్వాడ్ ని అనౌన్స్ చేసింది. ఫిబ్రవరి పదకొండవ తేదీన బీసీసీఐ squad లో కొన్ని చేంజెస్ చేసి squad ని అయితే అనౌన్స్ చేసింది. మరి బీసీసీఐ ఫైనల్ గా అనౌన్స్ చేసిన squad ఎలా ఉంది, అలాగే squad లో చేసిన చేంజెస్ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇంగ్లాండ్ తో వన్డే సిరీస్ కోసం అనౌన్స్ చేసిన squad తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీ squad ని కూడా బీసీసీఐ అనౌన్స్ చేసింది. ఆ squad లో బుమ్రాని సెలెక్ట్ చేసినప్పటికీ అతని ఫిట్నెస్ పై క్లారిటీ లేకపోవడంతో హర్షిత్ రాణాని రిజర్వ్ ప్లేయర్ గా సెలెక్ట్ చేశారు. అలాగే డాషింగ్ ఓపెనర్ అయిన యశస్వి జైస్వాల్ ని కూడా బ్యాకప్ ఓపెనర్ గా squad లోకి తీసుకున్నారు. అదే విధంగా మొహమ్మద్ సిరాజ్ ని పక్కన పెట్టి మరీ లెఫ్ట్ ఆర్మ్ పేసర్ అయిన అర్షదీప్ సింగ్ ని squad లో ప్లేస్ ఇచ్చారు. ఇక ఇంగ్లాండ్ తో వన్డే సిరీస్ కి ముందు అనూహ్యంగా squad లో ప్లేస్ సంపాదించాడు మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి. మరి squad లో చేసిన చేంజెస్ ఏంటో ఒకసారి చూద్దాం. ఛాంపియన్స్ ట్రోఫీ టైం కి రికవరీ అవుతాడు అనుకున్న ఇండియన్ స్టార్ బౌలర్ అయిన జస్ప్రీత్ బుమ్రా పూర్తిగా టోర్నీకి దూరమయ్యాడు. ఇది మాత్రం టీమిండియాకి చాలా పెద్ద షాక్ అనే చెప్పాలి. బ్యాటింగ్ లో rohit, kohli ఎంత ఇంపార్టెంటో బౌలింగ్ లో బుమ్రా కూడా అంతే ఇంపార్టెంట్ ప్లేయర్, ఇంకా ఎక్కువనే చెప్పాలి. చాలా కాలంగా టీంలో స్ట్రైక్ బౌలర్ గా ఉన్నాడు. దీంతో బుమ్రా టోర్నీకి దూరం అవ్వడం అనేది టీం కి పెద్ద లోటనే చెప్పాలి. బుమ్రా ప్లేస్ లో హర్షిత్ రాణా ఫైనల్ squad లో సెలెక్ట్ అయ్యాడు. ఇంగ్లాండ్ తో జరిగిన ఓడిఐ సిరీస్ లో బాగా పర్ఫామ్ చేసిన హర్షిత్ రాణా ఛాంపియన్స్ ట్రోఫీ squad లో తన ప్లేస్ ని కన్ఫర్మ్ చేసుకున్నాడు. కానీ బుమ్రా ప్లేస్ లో మొహమ్మద్ సిరాజ్ ని సెలెక్ట్ చేస్తారు అని ఫ్యాన్స్ అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ సెలెక్టర్స్ తో పాటు కోచ్ గంభీర్ కూడా హర్షిత్ రాణా వైపే మొగ్గు చూపారు. ఇక ఇంగ్లాండ్ తో ఓడిఐ సిరీస్ కి ముందు సిరాజ్ ప్లేస్ లో టీంలోకి వచ్చిన అర్షదీప్ సింగ్ కూడా తన ప్లేస్ ని నిలబెట్టుకున్నాడు. అయితే ఇంగ్లాండ్ తో వన్డే సిరీస్ లో కేవలం ఫైనల్ మ్యాచ్ లో మాత్రమే అర్షదీప్ కి ప్లేయింగ్ లెవెల్లో ఛాన్స్ ఇవ్వడం అందరినీ ఆశ్చర్యపడేలా చేసింది. మరోపక్క దాదాపు చాలా కాలం తర్వాత టీంలోకి వచ్చిన స్టార్ బౌలర్ మొహమ్మద్ షమీ కూడా ఫైనల్ squad లో ప్లేస్ సంపాదించాడు. అయితే ఇంగ్లాండ్ తో జరిగిన సిరీస్ లో షమీ పూర్తిగా ఫిట్నెస్ తో ఉన్నట్టు కనిపించలేదు. మొదట బ్యాకప్ ఓపెనర్ గా సెలెక్ట్ అయిన left hand batsmen Yashasvi Jaiswal final squad లో తన ప్లేస్ ని పోగొట్టుకున్నాడు. ఇంగ్లాండ్ తో జరిగిన మొదటి వన్డే మ్యాచ్ లో ఓపెనర్ గా డెబ్యూట్ చేసిన జైస్వాల్ ఆ తర్వాత మ్యాచ్ లో డ్రాప్ అయిపోయాడు. ఇక అన్ఎక్స్పెక్టెడ్ గా squad లోకి వచ్చిన వరుణ్ చక్రవర్తి జైస్వాల్ ప్లేస్ లో ఫైనల్ squad లో ప్లేస్ సంపాదించాడు. ఇంగ్లాండ్ తో ఓడిఐ సిరీస్ లో బాగానే రాణించిన చక్రవర్తి తన పేస్ ని పీక్ చేసుకున్నాడు. అదే విధంగా ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ కూడా తన ప్లేస్ ని నిలబెట్టుకున్నాడు. ఇంగ్లాండ్ తో సిరీస్ తర్వాత సుందర్ ని డ్రాప్ చేస్తారు అని అందరూ అనుకున్నారు. కానీ ఎవరు ఊహించని విధంగా ఓపెనర్ జైస్వాల్ ని డ్రాప్ చేసి పెద్ద షాక్ ఇచ్చారు. ఇక ఇంగ్లాండ్ తో సిరీస్ కి ముందు టీంలో పెద్ద క్వశ్చన్ గా ఉన్న విషయం ఏంటంటే అది ప్లేయింగ్ లెవెన్ లో ఆడే వికెట్ కీపర్ ఎవరు అని. కానీ కెప్టెన్ rohit తో పాటు కోచ్ గంభీర్ కూడా klrahul ని ఫస్ట్ చాయిస్ వికెట్ కీపర్ గా తీసుకున్నారు. దీంతో కనీసం ఒక్క మ్యాచ్ లో కూడా పంత్ కి ప్లేయింగ్ లెవెన్ లో ఆడే ఛాన్స్ ఇవ్వలేదు. దీన్ని బట్టి ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా రిషబ్ పంత్ బెంచ్ కే పరిమితం కానున్నాడు. ఒకసారి టీమిండియా ఫైనల్ స్క్వాడ్ ఎలా ఉందో చూద్దాం. Batsmens Rohit Sharma, Virat Kohli, Shubman Gill, Shreyas Iyer. Wicket keepers KL Rahul, Rishabh Pant. Allrounders Ravindra Jadeja, Hardik Pandya, Axar Patel, Washington Sundar.
బౌలర్స్ మహమ్మద్ షమి, హర్షిత్ రాణా, అర్షదీప్ సింగ్, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి. ఒకసారి squad ని గమనిస్తే ఎక్కువగా ఆల్రౌండర్స్ తో పాటు స్పిన్నర్స్ ని ఎక్కువ సెలెక్ట్ చేసినట్టు క్లియర్ గా కనపడుతుంది. ముఖ్యంగా టీంలో ఐదుగురు స్పిన్నర్లను సెలెక్ట్ చేశారు. ఇది మాత్రం దాదాపుగా ఎవరికీ కూడా అర్థం కాని విషయంగా మారింది. టీమిండియా అన్ని మ్యాచ్లు దుబాయ్లో ఆడనున్న విషయం తెలిసిందే. దీంతోనే టీమిండియా ఎక్కువ మంది స్పిన్నర్లతో టోర్నీలో అడుగు పెట్టబోతుందని అనుకుందాం. కానీ రీసెంట్ గా దుబాయ్ లో జరిగిన అన్ని మ్యాచ్ల్లో కూడా ఆల్మోస్ట్ ఫాస్ట్ బౌలర్లే ఎక్కువ వికెట్లు తీశారు. పైగా ఎక్కువ మంది స్పిన్నర్లను సెలెక్ట్ చేయడంతో టీంలో బ్యాటింగ్ తో పాటు ఫాస్ట్ బౌలింగ్ లో కూడా బ్యాకప్ సరిగ్గా లేనట్టే క్లియర్ గా తెలుస్తుంది. ముఖ్యంగా team India fast bowling department కొంతవరకు వీక్ గా ఉందనే చెప్పాలి. ఇంగ్లాండ్ తో సిరీస్ లో షమి తన రేంజ్ లో అయితే బౌలింగ్ చేయలేదు. అంటే అతను ఇంకా పూర్తిగా ఫిట్నెస్ సాధించలేదని చెప్పొచ్చు. మరోపక్క Arshdeep and Harshit Rana decent performance చేసినప్పటికీ ఇద్దరికి కూడా దాదాపు వన్డేలో ఎక్స్పీరియన్స్ లేదనే చెప్పాలి. పైగా హర్షిత్ రాణా ఇంటర్నేషనల్ cricket లో చాలా తక్కువ మ్యాచ్లు ఆడాడు. ఇక జైస్వాల్ ని తప్పించడంతో బ్యాకప్ ఓపెనర్ గా squad లో ఎవరూ లేరు. ఉన్న ఒక్క ఆప్షన్ అంటే అది klrahul మాత్రమే. ఒకసారి టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందో ప్రెడిక్ట్ చేద్దాం. ఓపెనర్లుగా rohit Sharma, Shubman Gill బరిలోకి దిగుతారు. ఆ తర్వాత నెంబర్ త్రీలో విరాట్ kohli, నెంబర్ ఫోర్ లో శ్రేయస్ అయ్యర్, నెంబర్ ఫైవ్ లో klrahul, నెంబర్ సిక్స్ లో హార్దిక్ పాండ్యా, నెంబర్ సెవెన్ లో అక్షర్ పటేల్, నెంబర్ ఎయిట్ లో రవీంద్ర జడేజా, నెంబర్ నైన్ లో హర్షిత్ రాణా, నెంబర్ టెన్ లో మొహమ్మద్ షమి, నెంబర్ లెవెన్ లో వరుణ్ చక్రవర్తి లేదా కుల్దీప్ యాదవ్ బరిలోకి దిగుతారు. కండిషన్స్ బట్టి ప్లేయింగ్ లెవెన్ లో చేంజెస్ చేయొచ్చు.